పేలుకను ముడ్డికి చుట్టుకొని అరవై రాజ్యాలు తిరిగి వాడు దొరకొడుకోలనే ఇంటికి అత్తడిగానే అవ్వా. ఎదిగిన ఆడవిల్ల ఒకగాను ఒక్కనాడు ఇల్లు ఏరకపోతే కన్న తల్లి కనుమానమే, కన్న తండ్రి కనుమానమే, తోడ పుట్టినోళ్ళ కనుమానమే, ఇంటి పక్కోళ్ళ కనుమానమే. లగ్గమైన ఆడవిల్ల తన భర్త సంబరము కోసం అందంగా తయారాయి బయట కట్టే భర్త కనుమానమే, మరి అత్త కనుమానమే, మామ కనుమానమే అంటారే తల్లులారా. పాపకారి బ్రహ్మదేవుడవ్వా మగవానికి ఒక్కటేసారి సావు రాసిండు గాని ఆడవిళ్లకు మూడు సార్ల సావు రాసిండు. ఆడవిళ్లకు మూడు సార్ల సావు ఎప్పుడత్తది? ఆడవిల్ల పుట్టింది అవ్వగారి కూరాడు అత్తగారి ఇల్లాలో అంటారు. అత్తగారి ఇంటికి పోయినాక పిల్ల ముద్ద, పిలుపు ముద్ద, పని ముద్ద, పాఠ్య ముద్ద అంటారు. కోడల్ని మంచిదైతేనే అత్త మామకు పేరత్తది, కన్న బిడ్డ మంచిదైతేనే తల్లిదండ్రులకు పేరత్తది, కట్టుకున్న భార్య మంచిదైతేనే బయట తిరిగే భర్తకు కూడా మంచి పేరొస్తుంటదాటనే తల్లులాలా. సంసారం నిలబెట్టుకునేది ఆడది, సంసారం ఎడగొట్టుకునేది ఆడది. ఆడవిల్ల అంటేనే అది శక్తితోటి సమానం అంటారే తల్లులాలా. ఆడవిల్లకు మొదటిసారి సావెప్పుడొస్తది? లగ్గమైన ఆడవిల్ల అత్తగారి ఇంటికి పోయినాక ఆ తల్లి గర్భవతి గిట్ల అయిందనుకో, తొలుసూరు కానుపు లోపల తల్లి గండమా బిడ్డ గండమా అంటారాటనే తల్లులాలా. తొలుసూరు కానుపు లోపల తల్లి బిడ్డ క్షేమంగా బయటపడితే తొలుసూరు కానుపు లోపల మొదటిసారి సాగు తప్పిందంటారే తల్లులాలా. ఆడవిళ్లకు రెండోసారి సావెప్పుడత్తది? చేతుకున్న భర్త వెయ్యినాడు, చేతుకున్న గాజులు వెయ్యినాడు రా, కట్టుకున్న బట్ట వెయ్యినాడు, కాళ్ళకున్న మట్టలు వెయ్యినాడు, బట్ట వెయ్యినాడు, భగవంతుడు వేయినట్టు, మొగడు వేయినాడు, మొదలు వేయినట్టు, తెల్ల ఈర కట్టించి తెల్ల రవిక తొడిగించి మూల కూర్చుండబెట్టి ముండ ఓపిచ్చిన్నాడు.
రెండు పాదులా? రెండు పాదులు పళ్ళున్నాయా? రెండు పాదులు రెండు పదుల రోజు ఇస్తా. రెండు పాదులు నాకు. లేవు. లేవు. రెండు పాదులు పళ్ళు రోజు ఇస్తారట.
పచ్చని పందిట్లకు వాతిన్నాడు, పసుపు కుంకుమలకు వాతిన్నాడు.
లేవే చెల్లెళ్ళు.
గానాడు రెండోసారి సావందరే అవ్వా. ఇచ్చిన దేవుడు మెచ్చికొంట పోయినాడు, మూడోసారి సావన్నరే అవ్వా. ఓ బావని ప్రాణం బాయనా సుశీలా, ఓ బావా.
అందుకే అంటారే తల్లులాలా, ఏనుగంతటి తండ్రి పోయి ఏకుల గుల్లంత తల్లి గిట్ల బ్రతికి ఉంటే కొమటింటి కోట్నాలు దంచి బావనించి బాంచన పని చేసి అడ్డబట్ట కట్టిన ఆడవిల్ల కొడుకుల దాదుకుంటది, బిడ్డల దాదుకుంటదే తల్లులాలా. ఆడవిల్ల చేతులా అడ్డము దక్కదంటారు, మగవాళ్ళ చేతులా పిల్లలు దక్కరంటారే తల్లులాలా. శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మాట చెప్పి మాయామైతివా ఓ బామానివో. ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా నన్ను గది ఏసి పోతివా.
ఏడుగానే ఏడులోన ఇంత చిన్న వయసులోన నా ఏడు వాసి పోతివా.
మనము ఇద్దరము ఈనేది ఆశీలు పల్లె మూల ఒక్కన్నే నేను వంటివా ఓ బామానంబో. ఓ ఒక్కన్ని పోయినానైతి ఒంటరిగా బ్రతకానైతి నన్ని గది ఏసి పోతివా.
శరణవరగల్లో కోట శివశంభుని గుల్ల కాడ మాయపి మాయా వైదివా ఓ బామ నీవు. ఏడుగానే ఏడులోన ఇంత చిన్న వయసులోన నా ఏడు వాసి పోతివా.
ఓ బామా సుశీల రాణి, మగబాయి గాలి నేను ఉన్ననే, నా ఇంటి దీపాని అమ్మా, నా ఇల్లు చీకటి ఏసిపోతున్నవా. రేప రేపటి కల్లా మన చిన్నారి బిడ్డకు పాల కూదిలేస్తే పాలెవ్వలిస్తరే బావా. శరణు సిద్దిపేట జిల్లా కొమరవెల్లి గుల్లా కాడ ఆడుకునే ఆడుకునే బొమ్మ వైతివా ఓ బామా నీవో. ఓ నువ్వు మాటలాడే బొమ్మ వైతివా.
శరణవరగల్లో కోట శివశంభుని గుల్ల కాడ మాయపి మాయా వైదివా ఓ బామ నీవు.
ఏడుగాని ఏడులోన ఇంత చిన్న వయసులోన నాయుడు వాసిపోతివా.
ఒకగాను ఒక్క కొడుకు తోడా నాకొక్క బిడ్డ కావాలనా అని లేని మొరలు పెట్టుకోని బామా నీ ప్రాణాన్ని గొప్పుకోని బిడ్డని కన్నవే. ఫలమిచ్చిన సంగమయ్యా నీ ప్రాణం కోరినాడు నా వంతుకు నా భర్తను పంపుతనాని ఒక్క మాట జంగమయ్య తోటి ఎందుకని చెప్పబోతివే బామా. మన బిడ్డ సంధ్యవ్వకు లంగ తొడుగుతే జాకెట్ నాకు తొడగ రాదు, జాకెట్ తొడుగుతే లంగ నాకు తొడగ రాదే బామా సుశీల. మన మూడు ముళ్ళ బంధమమ్మా నా భార్యో నన్ను ఎత్తుకొని పోయినావా సుశీల.
నా భార్య పోయినావా సుశీల.
ఏడడుగులాను బంధాన్ని వాసి బామ నువ్వు పోతివా బామా. ఓ బామా సుశీల రాణి, చిన్ననాడు నీ యవ్వరాజులు నా తల్లిదండ్రి రాజులు కలిసి మనకు కట్టె బొమ్మలకు పెళ్లి చేసినట్టుగా మనకు పెళ్లి చేస్తే నిన్ను పాపాన భార్యమనుకున్న పుణ్యాన నిన్ను తెల్లలెక్క చూసుకున్ననే బామా.
పన్నెండు అయిపోయింది.
మన సంసార సాగరంలా నా భార్య
సంసార సాగరంలో నా భార్య
మనకు ఒక్కనాడు నొల్లి లేదే ఓ బామా, మనకు సవడమన్న లేక బాయే నా భార్య.
ఒక్కనాడు లేదే బాబా, చవడవన్న లేకపోయే నా భార్య,
అయ్యో చిన్ననాడు మన జంట నా భార్య,
చిన్ననాడు మన జంట నా భార్య,
అయ్యో పిలగల్ల జంట వాసి ఓ బామా.
పిల్లగాల జంట వాసి ఓ బామ,
అయ్యో ఐదు నాడు మన జంట నా భార్య,
ఐసునాడు మన జంట నా భార్య.
అద్దౌల నీడవాసి నువ్వు వెళ్ళిపోతివా బామా. అయ్యో నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ బామా,
నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ బామా,
అయ్యో నేనెట్ల బ్రతకవాలే నా భార్య,
నేనెట్ల బతకవాలే నా భార్య,
నా బిడ్డెట్ల బ్రతకవాలే నా భార్య,
బిడ్డెట్ల బతకవాలే నా భార్య,
నా కొడుకెట్ల బ్రతకవాలే ఓ బామా.
నీకెట్ల బతకవాలే నా భార్య,
అయ్యో తల్లి లేని పిల్లరా మన పిల్లరా, అయ్యో నువ్వన్న చేసినావా నా భార్య
తల్లి లేని పిల్లరా మన పిల్లరా, నువ్వు ఏడ్చినావా నా భార్య,
అని భార్య మీద పడ్డడవ్వా రాజురా.
భార్య మీద పట్టడం రాదురా.
భార్య మీద వాడి చక్రవర్తి గుడ్డుకు కొంచెడు కలకల కలకల కన్నీరు వడుగుతున్నాడు అతనే తల్లులారా. మరి ఏడుపు లేని ఇంటి లోపల ఏడుపెక్కడిది అని మరి పట్టం మీది ప్రజలందరూ చేటి వరకల్లా మరి మరి కన్న తల్లి సుశీల రాని ప్రాణం పోయి ఉన్నది. మరి సూర్యసేన మహారాజు భార్య మీద పడ్డడు కలకల కలకల కన్నీరు తీస్తున్నాడే తల్లులారా. తండ్రి రాజేంద్ర, కానున్న కార్యం కాకమానది, మరి కానున్న కార్యం కాకమానదాని మరి చక్రవర్తిని ఏనాడు ఓదార్చుతున్న.
ఉన్నారు.
ఆ
అందరూ కనబడుతున్నారు గాని పట్నం మీది ప్రజలందరూ అందరూ కనబడుతున్నారు గాని నా పెద్ద కొడుకు సత్యశీల మహారాజు కనబడతలేడే తల్లులాలా.
ఆ
నా భార్య చనిపోయిన ముచ్చట నా కొడుకు తెలిసిందో తెలవలేదో. అయ్యా ప్రజలారా, నా కొడుకును నేను తోలుకొని వచ్చేదాకా నా భార్య కలేబరాన్ని కాపాడమని ప్రజలకు ఒక దండం పెట్టిండే తల్లులారా. మరి చిన్నారి బిడ్డను సంధ్యవ్వను ఒడిగట్టుకొని కొడుకున్న మాలుకు బయలెళ్ళిపోతున్నాడు కన్న తండ్రి సూర్యసేన. కొడుకున్న మాలుకైనా తండ్రి బయలు ఎల్లినాడా, కొడుకున్న మాలుకైనా తండ్రి బయలు ఎల్లినాడా, కొడుకున్న మాలుకైనా చిన్నారి బిడ్డనైనా ఓడన్నా కట్టుకున్నాడా, చిన్నారి బిడ్డనైనా కొడుకున్న మాలు తొవ్వలు రాజు పట్టుకున్నాడమ్మా, కొడుకున్న మాలు తొవ్వలు.
కొడుకున్న
ఏడేడు మేడల్ల కని ఏడు మిద్దెల్ల నువ్వు ఎక్కడున్నావురా కొడకా?